ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనం ఎప్పుడైనా టిఫిన్స్ చేసుకునేటప్పుడు పిండిని ఫ్రెష్గా రుబ్బి వేసుకుంటూ ఉంటాం. కొన్ని పిండ్లని నైట్ రుబ్బి ఉదయం, లేకపోతే ఉదయం రుబ్బి సాయంకాలం అట్లా వేసుకుంటూ ఉంటాం. ఈ పిండిని నిలవ ఉంచటం వల్ల అందులో పులిసే ప్రక్రియ జరుగుతుంది. ఈ గాలిలో ఉండే కొన్ని బ్యాక్టీరియాలు ఆ పిండిలో ప్రవేశించి ఆ పిండిని పులవ పెడతాయి అన్నమాట. ఆ సూక్ష్మజీవులు కూడా పులిసేటప్పుడు ఆ పిండిలో చేరి అవి అభివృద్ధి అవుతూ ఉంటాయి. ఆ బ్యాక్టీరియాలు పెరిగే కొద్దీ ఆ పిండి పులవటం, అది గుల్లబారటం, అందులో ఉపయోగపడే సూక్ష్మజీవులు కొన్ని బాగా పెరుగుతూ ఉంటాయి. అలాంటి వాటిలో మన శరీరానికి బాగా ఉపయోగపడే ఫ్రెండ్లీ బ్యాక్టీరియా, అంటే మేలు చేసే స్నేహితుల్లాగా రక్షణ కలిగించే బ్యాక్టీరియాలు కొన్ని ఉన్నాయి. హెల్ప్ఫుల్ బ్యాక్టీరియా, ఫ్రెండ్లీ బ్యాక్టీరియా అని అంటారు కదా, ఆ పేర్లే ఎసిడోఫిలస్ లాక్టోబాసిల్లస్ అనే బ్యాక్టీరియా ఒకటి, బిఫిడో బ్యాక్టీరియం, అనేక రకాలు ఉంటాయి. ముఖ్యమైనవి ఇవన్నమాట. కామన్గా అందరికీ కూడా తెలిసినవి ఇవి. ఈ బ్యాక్టీరియాలు మన ప్రేగుల్లో రక్షణ వ్యవస్థను పెంచడానికి, ప్రేగుల ఆరోగ్యాన్ని సరిగా ఉంచటానికి చాలా బాగా దోహదం చేస్తూ ఉంటాయి. మనం వాడే మందుల యొక్క సైడ్ ఎఫెక్ట్ పొట్టా ప్రేగుల అంచులు డ్యామేజ్ కాకుండా రక్షించటానికి, పోషకాలు ఒంటికి గ్రహించుకోవటానికి, విటమిన్ కేని విటమిన్ బి ట్వెల్వ్ని ప్రేగుల్లో మంచిగా తయారు చేయటానికి ఈ సూక్ష్మజీవులు చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. మన శరీరములో రక్షణ వ్యవస్థను అలర్ట్ చేయటానికి కూడా ప్రేగుల్లో హాని కలిగించే ఫుడ్స్ కానీ హాని కలిగించే బ్యాక్ క్రిములు ఏమైనా వెళ్ళినప్పుడు ఈ బ్యాక్టీరియాలు, హెల్ప్ఫుల్ బ్యాక్టీరియాలు వాటిని ఇన్ఫర్మేషన్ రూపంలో రక్షణ వ్యవస్థని అలర్ట్ చేయడానికి పంపిస్తూ ఉంటాయి అన్నమాట. అలా బాగా హెల్ప్ చేస్తాయి. అలాంటి ఫ్రెండ్లీ బ్యాక్టీరియా మనలో పెరగాలంటే పుల్ల పెరుగు వాడితే మంచిదని మనం ఎప్పుడు చెప్పుకుంటాం. మరి పులిసిన పిండి వాడితే లాభం ఏంటి? పిండ్లని ఇడ్లీకి దోశలకి ఉపయోగించుకున్నప్పుడు ఫ్రెష్గా రుబ్బి అప్పుడు వేసుకోవటం మంచిది కాదు. ఇది పూర్వం రోజుల్లో మన ఆచారాల్లో పెట్టిన విషయం, చాలా సైంటిఫిక్గా కరెక్ట్ అనమాట. రేపు ప్రొద్దున ఏదన్నా ఆవిరి కుడుము కానీ లేకపోతే ఏదన్నా ఇడ్లీలు కానీ వేసుకోవాలంటే ఈవినింగ్ నాలుగైదు గంటలకల్లా పిండి రుబ్బేసేవారు. ఆ రుబ్బిన పిండిలోకి కాస్త అట్లా మూత పెట్టేసి పక్కన పెట్టేసేవారు. ప్రొద్దునే ఆ ఉప్పుడు రవ్వ నీళ్ళలో వేసి తీసేసి ఇందులో కలిపేసి అప్పటికప్పుడు ఫ్రెష్గా వేసేసేవారు అనమాట. కానీ మినప్పిండి మాత్రం నైట్ నుంచి రేపు మార్నింగ్ వరకు పులవ పెట్టేసేవారు. కారణం ఏంటంటే ఈ పులిసే ప్రక్రియ ఏడెనిమిది గంటలు అట్లా ఉండేసరికి ఇందులో ఉపయోగపడే సూక్ష్మజీవులు చాలా బాగా పెరుగుతాయి అన్నమాట.
అది లాభం. దోశల పిండి కూడా ఫ్రెష్గా అప్పటికప్పుడు అట్లా కలుపుకొని బియ్యం రుబ్బేసేసి అట్లా వేసుకోకూడదు. ఆ తినే దోశల్లో కొంచెం లాభం రావాలంటే ప్రొద్దున పిండి సాయంకాలం, సాయంకాలం రుబ్బిన పిండిని ప్రొద్దున అట్లా వాడుకోవటం ఈ ఉపయోగపడే సూక్ష్మజీవులు పెంచుకునే ప్రక్రియలో చాలా మంచిదన్నమాట. అందుకని పుల్ల దోశలు, పుల్లట్లు రకరకాలు ఉంటాయి కదా, అవి six seven hours eight hours కంటే పది పన్నెండు గంటలు పొలవనిస్తారు. పుల్ల మజ్జిగ పుల్ల పెరుగు కూడా కలిపేస్తూ ఉంటారు. అది కొంచెం ఎక్కువ పులుస్తుంది కాబట్టి అవి టేస్ట్లోనే పులుపు వస్తాయి. కానీ ఇడ్లీ నైట్ పిండి ఉదయం వేసుకున్న, ఉదయం పిండి సాయంకాలం వేసుకున్న రుబ్బేసిన తర్వాత అంత పులుపు రాదు కాబట్టి గొల్లొస్తాయి, ఇడ్లీలు మెత్తగా ఉంటాయి అట్లా పులిస్తే. అదే పిండి అప్పటికప్పుడు రుబ్బింది ఈ బ్యాక్టీరియాలు లేక గొల్ల రావు, గట్టిగా ఉంటాయి. అందుకని ఈ టెక్నిక్ చాలా బాగా మంచిది, ఉపయోగించవచ్చు. పులిస్తే మంచిదన్నామని ఈ పిండిని ఒక రెండు రోజులు అట్లా పొలవ పెట్టేసి వాడితే మరీ ఎక్కువ పులిసిపోయి చెడిపోతుంది. అంత పులుపు మీద మీరు తిన్నప్పుడు, ఆ పదార్థాలను తయారు చేసి తిన్నప్పుడు ప్రేగుల్లో గ్యాసెస్ ఎక్కువ వచ్చి కొంచెం పొట్టకు అనీజీగా అనిపిస్తాయి అన్నమాట. విపరీతంగా గ్యాస్ ట్రబుల్ వస్తుంది అట్లాంటిది. అతిగా పులిసిని మంచిది కాదు. మళ్ళీ వాటి సంఖ్య మరీ ఎక్కువైపోయి అది వేరే రకంగా పనిచేస్తుంది అనమాట. ఇక మరీ పులిగి పెట్టినప్పుడు ఉపయోగపడే సూక్ష్మజీవులతో పాటు కొన్ని హాని కలిగించే కూడా బ్యాక్టీరియాలు పెరిగిపోతాయి. అందుకని అతిగా పొలవటం అంత మంచిది కాదు ఎప్పుడు కూడా. ఈ రకమైన పొలవ పెట్టడం అనేది మంచిది. ఈ పులి పెట్టిన పిండితోనే మనం దెబ్బ రొట్టెలు చేసుకున్నా, అట్లాగే దీంతో పాటు కొన్ని రకాల స్నాక్స్ తయారు చేసుకున్నా, కొన్ని రకాల హాట్స్ ఏదైనా తయారు చేసుకున్నా ఈ టెక్నిక్ అప్లై చేయగలిగితే మనం అట్లా తిన్నదాంతోపాటు ఈ బెనిఫిట్ కూడా కొన్ని పొందొచ్చు. మనకు ముఖ్యంగా ఈ బ్యాక్టీరియాలు ఎక్కువ డ్యామేజ్ కాని విధంగా మనకు లోపలికి వెళ్తాయి. ఎందుకంటే నూనెలో దేవే విధంగా మనం స్నాక్స్ కానీ కొన్ని రకాల పిండి వంటలు అట్లా తయారు చేయం. నాన్ స్టిక్ పైన తయారు చేసుకుంటాం. నాన్ స్టిక్ పైన మనకు వేడంతా కూడా సుమారు ఎనభై డిగ్రీలు వంద డిగ్రీలు మీడియం హీట్లో పెట్టి చేసుకునేటప్పుడు అంతకంటే ఎక్కువ వేడికి గురి కావన్నమాట. కాబట్టి తక్కువ వేడిలో తక్కువ సమయం మనం చేసుకున్నప్పుడు ఈ లాభాన్నిచ్చే సూక్ష్మజీవులు దెబ్బతినే అవకాశం ఎక్కువ ఉండదన్నమాట మనకి. కాబట్టి నూనెలో దేవటం అనే దానివల్ల బెనిఫిట్స్ చాలా మిస్ అవుతాం కాబట్టి ఇట్లా పెట్టుకోండి. అదే రుబ్బిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు మాత్రం ఈ బ్యాక్టీరియల్ గ్రోత్ అంత స్పీడ్గా ఉండదు. కాబట్టి బయట ఉంచినప్పుడే ఈ మార్పు వస్తుందన్నమాట. అతి చల్లదనం ఉంటుంది కదా, ఆ చల్లటి పిండిలో ఈ సూక్ష్మజీవులు ఉపయోగపడేవి సంఖ్య పెరగదనమాట. కాబట్టి బెనిఫిట్ చాలా తగ్గిపోతుంది. అందుకని పిండిని ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట ఉంచుకోవటం మంచిది. కానీ ఈ రోజుల్లో చాలామంది సౌకర్యార్థం రోజు పిండి రుబ్బుకోవాలంటే పెద్ద కష్టమే. ఇప్పుడు మిక్సీలున్నా పిండి రోజు రుబ్బుకోవడానికి కూడా కొంత శ్రమ అనిపించి ఐదారు రోజులకి నాలుగు రోజులు సరిపడా పిండి రుబ్బేయటం, అక్కడ పడేయటం, అలా తీసేసుకుని వేసేసుకుంటున్నారు. దానివల్ల బెనిఫిట్ తక్కువ. ఇట్లా నైట్ రుబ్బుకుని ఉదయం, లేకపోతే కొంతమంది ఈవినింగ్ టిఫిన్స్లా చేసుకున్నప్పుడు మార్నింగ్ పిండి రుబ్బేసి ఈవినింగ్ ఇట్లాంటి వాటిని దోశల కింద, మరి అట్లు కింద, ఇడ్లీ కింద, ఆవిరి కుడుములాగా కానీ ఇలాంటి వాటన్నిటికీ ఈ టెక్నిక్ని అప్లై చేసినప్పుడు మీకు ఇమ్యూనిటీ ప్రేగుల్లో బాగా పెరుగుతుంది. ఇది మాత్రం మనకు మందుల ద్వారా కానీ కొంతమంది వీటిని ప్రోబయోటిక్స్ అని మెడిసిన్స్ రూపంలో వీటిని లోపలికి పంపించి ఆ ఉపయోగపడే సూక్ష్మజీవుల హెల్ప్ని మందుల రూపంలో పంపించడానికి ప్రయత్నం చేస్తుంటారు. మరి ఈ ప్రోబయోటిక్స్ మరి కృత్రిమంగా తయారు చేసిన వాటిని మనం ఉపయోగించే కంటే న్యాచురల్గా ఇట్లాంటివి వాడటం చాలా మంచిది. పుల్ల మజ్జిగ, పుల్ల పెరుగు కూడా మీరు కొన్ని రకాల పిండి వంటలు, టిఫిన్స్ తయారు చేసుకునేటప్పుడు ఆ పిండి కలిపిన, మనం బియ్యం పిండి పట్టించుకుంటాం, ఆ బియ్య పిండ్లు, జొన్న పిండి, రాగి పిండి, సజ్జ పిండి ఇట్లాంటివి కలుపుకుని మనం టిఫిన్లు చేసుకునేటప్పుడు పుల్ల మజ్జిగ, పుల్ల పెరుగు కలిపి కనుక చేస్తే మీకు ఈ బ్యాక్టీరియాల బెనిఫిట్ బాగా వస్తుందన్నమాట. ఈ రకంగా వాడండి, ఆ రకంగా వాడుకోండి అనమాట. డ్రై పౌడర్ లాగా ఉన్న పిండ్లు వాడినప్పుడు, రవ్వలు తడిపెట్టినప్పుడు పుల్ల మజ్జిగ, పుల్ల పెరుగు. రుబ్బిన పిండ్లకి మాత్రం పొలవ పెట్టుకుంటే ఒక ఆరేడు గంటలు, ఎనిమిది గంటలు మంచిది. ఇలాంటి మంచి మంచి ఆహారపు అలవాట్ల నియమాల ద్వారా ఆరోగ్యాన్ని, రక్షణ వ్యవస్థను బాగా పెంచుకునే ప్రయత్నం చేస్తే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.